హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మీకు మంచి దేవాలయాన్ని చూపిస్తున్నాను. ఇది ఒరిస్సాలోని గిరిసోల గ్రామంలో ఉన్నది. చాలా ప్రసిద్ధమైనది. విగ్రహం మాత్రం భారీ విగ్రహం చూపిస్తున్నాను చూడండి. గో ఫ్రెండ్స్, ఇది ఒరిస్సాలోని గిరిసోల గ్రామంలో కట్టారు ఫ్రెండ్స్. చాలా భారీ విగ్రహము ఆంజనేయ స్వామి. ఇంచుమించు ఎంత ఎత్తు ఉంటుందో ఇంతవరకు తెలీదు. బాబు, తమ్ముడు, ఈ హైట్ ఎంత విగ్రహం ఉంది? అదే వంద ఫీట్లు ఉండే ఉండొచ్చు, వంద లోపల. మొత్తం ఈ ఏరియాకి ఇదే పెద్ద విగ్రహం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వస్తే ప్రశాంతంగా ఉంటుంది, వాతావరణం కూల్గా ఉంటుంది. చాలా ప్రశాంతమైన వాతావరణం. ఇదే స్నానాలు అవి చేసుకోవడానికి స్విమ్మింగ్ పూల్ లాగా కట్టారు. ఇందులో చేపలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి. అదిగో ఫ్రెండ్స్ చేపలు, పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి. స్విమ్మింగ్ పూల్ లాగా కట్టారంటే ఇక్కడ స్నానం చేసుకోవచ్చు. చేపలు మీకు కనిపిస్తున్నాయా? అదిగో ఫ్రెండ్స్, అదిగో.
అదే హైవే, బైపాస్ రోడ్డు కనిపిస్తుంది. అది హైవే చూడండి, లారీలు అవి వెళ్తున్నాయి. హైవే హైవే పక్కలో కట్టారు ఇది.
తిన్న వస్తుంది.
ఇదిగోండి లారీలు వెళ్తున్నాయి. హైవే,
యాభై.
నేషనల్ హైవే చూడండి ఫ్రెండ్స్. మనము కింద నుంచి చూస్తే ఇలా మెడ ఎత్తి చూడాలి, అంత ఎత్తు విగ్రహం ఇది. చాలా ప్రసిద్ధిగాంచింది.
ఇదే అరవై అరవై అడుగు ఉన్నది. అరవై డెబ్బై.
అదే డెబ్బై అడుగులట ఫ్రెండ్స్, డెబ్బై అడుగుల విగ్రహం ఇది. పక్కనే కొబ్బరి చెట్లు, కొబ్బరి తోట, చాలా ప్రశాంతమైన వాతావరణం. ఇదో ఫ్రెండ్స్, ఇది దేవాలయం గంట. చాలా బాగుంది కదా. అదే ఫ్రెండ్స్, బాయ్.